నమస్తే, welcome to Praja Velugu news. నేను వారు. సో చూస్తున్నాం, barrelakka అరెస్ట్ అయ్యారు. బర్రెలక్కని కూడా అరెస్ట్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఎప్పుడైతే ఇక టీజీ టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక దీనికి మద్దతుగా చాలామంది నేతలందరూ కూడా వచ్చి వాళ్ళ గళాన్ని వినిపిస్తున్నారు. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించండి, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము తెచ్చుకున్న ప్రభుత్వం, గడీల పాలన పోగొట్టి మేము తెచ్చుకున్న ప్రభుత్వం ఇప్పుడు ఇలా తయారవుతుందంటూ కూడా చాలామంది నేతలందరూ కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ముప్పై లక్షల మందితో కూడా వీళ్ళందరూ కలిసి తమ గళాన్ని వినిపించాలి, నిరుద్యోగుల గళాన్ని వినిపించాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు టీజీపీఎస్సీకి వస్తున్నారు. సో ఆ వస్తున్న క్రమంలోనే దాదాపు ఎక్కడికక్కడ జిల్లాల వారీగా చెక్ పోస్టులు పెట్టేసి వాళ్ళందరూ కూడా చెక్ చేస్తూ నిరుద్యోగులను తెరుస్తూ అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు బర్రెలక్కను కూడా అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. బర్రెలక్క కూడా నిరుద్యోగులందరికీ కూడా సాంఘిభావం తెలిపి తన గళాన్ని వినిపిస్తున్నారు. సో వీళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటంటే దాదాపు కూడా గ్రూప్ వన్ మెయిన్స్కి వన్ is to hundred నిష్పత్తి ఇవ్వాలి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా నిర్వర్తించాలి, అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్యను పెంచాలి, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేయాలి, ఖచ్చితంగా డిఎస్సిని మూడు నెలల పాటు వాయిదా వేయాలి, డిసెంబర్లో దాని పరీక్షలు జరిపించాలి, అదేవిధంగా మెగా డిఎస్సిని ఖచ్చితంగా రిలీజ్ చేయాలంటూ కూడా నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితి కల్పిస్తూ ఉంది. సో బర్రెలక్కని అరెస్ట్ చేశారు. సో ఒకసారి మనం ఆ వీడియోని కూడా చూద్దాము. బర్రెలక్క అసలు ఏం మాట్లాడుతున్నారు, బర్రెలక్క వాగ్మూలం ఏంటి, బర్రెలక్క ఏం డిమాండ్ చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాము.
Sir, group two one is to hundred ఇవ్వాలి. ఇట్లనే ఎక్కువ చేస్తే సీఎం రేవంత్ రెడ్డి సార్ మీరు రాజీనామా చేయండి. మాలాగా ఒక నిరుద్యోగిని మేము ఎన్నుకుంటాం సీఎం గారు.
రైట్, అది ఇక బర్రెలక్క యొక్క బాధ అయితే మనకి స్పష్టంగా కనబడుతూ ఉంది. బర్రెలక్క ఏ విధంగా ఆ బర్రెలక్క ఫేమస్ అయింది కూడా నిరుద్యోగుల ఒక మాట ద్వారానే. చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, బర్రెలు తోలుకుంటారు కొంచెం, ఎంత చదివినా కానీ సర్టిఫికెట్ మీద సర్టిఫికెట్లు వస్తున్నాయి కానీ ఉద్యోగాలు అయితే రావట్లేదు, సర్టిఫికెట్లు పెరిగిపోతున్నాయంటూ బర్రెలక్క ఫేమస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇదే నేపథ్యంలో నిరుద్యోగుల గళాన్ని వినిపించాలని మరి మళ్ళొకసారి బర్రెలక్క అయితే తను వచ్చారు. సో తన గళాన్ని వినిపిస్తున్న క్రమంలోనే ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఒకసారి ఆల్రెడీ, అదేవిధంగా ఎంపీ కూడా పోటీ చేసిన క్రమాలు ఉన్నాయి. సో ఎమ్మెల్యేగా పోటీ చేసి కూడా ఓడిపోయారు. ప్రజల పక్షాన ప్రజల గొంతుకునే శాసనసభలో తను శాసిస్తానంటూ కూడా బర్రెలక్క పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు మరీ బర్రెలక్క ఒక తన గళాన్ని వినిపించాలని, నిరుద్యోగుల తరపున తన గళాన్ని గట్టిగా వినిపించాలంటూ కూడా తను వచ్చి తను మాట్లాడుతున్న క్రమంలో బర్రెలక్కని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రెస్పాండ్ అవ్వాలి. రెస్పాండ్ కానీ ఖచ్చితంగా అవ్వకపోతే తాను ఖచ్చితంగా రాజీనామా చేయాలి. సీఎం డామ్ డామ్ అంటూ కూడా బర్రెలక్క ఏ విధంగా నినాదించారో మనందరం చూసాం. చూద్దాం తదుపరి తదుపరి ఏం జరుగుతుందో, బర్రెలక్కని ఎప్పుడు రిలీజ్ చేస్తారో. మరి ఒక బర్రెలక్క ఫేమస్ కాబట్టి సో బర్రెలక్కని ఏ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తారు, ఖచ్చితంగా ఆ బర్రెలక్క అరెస్ట్ మీద ఏ విధంగా రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా మిగిలిన శాసనసభ్యులు కూడా ఏ విధంగా స్పందిస్తారనేది కూడా మనం కొద్ది రోజుల్లో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. Stay with us.